హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. మనకి దీపావళి అయితే నిన్నే వెళ్ళిపోయింది కదా, ఇంకా ఈ రోజు కూడా ఉందన్నమాట. కానీ ఈ వీడియో నేను దీపావళికి అవతలైతే DMartకి అయితే వెళ్ళాను. అమ్మవారు తిరణాల అలాగే అమ్మవారిని కదిలిచ్చిన తర్వాత అయితే DMartకి అయితే వెళ్ళాము. దసరా దీపావళి ధమాకా DMartలో అయితే ఫుల్గా ఈ దీపావళికి సంబంధించినవన్నీ ఉన్నాయి. దసరాకైతే నేను రాలేకపోయాను అనమాట. ఇంకా 3 డేస్ వీడియోలు అయితే ఉన్నాయన్నమాట. కానీ ముందు కనీసం ఈ రోజన్నా వీడియో పెడదామని చెప్పానని DMartలో ఏమేమి ఆఫర్లు ఉన్నాయో అంటే దసరా దీపావళి ఆఫర్లు మంచి అంటే కుక్వేర్ మీద అలాగే ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం మీద అంటే కుక్వేరు అలాగే గ్రాసరీస్ ఉన్నాయి. వాళ్ళు ఆఫర్ అయితే ఉండదులేండి, కొంచెం ఒక రూపాయి అటు ఇటుగా ఉంటాయి రేట్లు. అలాగే కాకపోతే మనకి దీపావళి అంటే దసరా వెళ్ళిపోయింది కదా, దీపావళి ఆల్మోస్ట్ వచ్చేసింది. కానీ అంటే ఈ రోజుతోటి అయిపోదు కదా, మళ్ళీ రేపు మనకి కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి దీపావళి అయితే గుమ్మం దగ్గర దీపాలు అయితే వెలిగించుకోవాలి కదా. అందుకోసం అంటే ఈ రోజుతోటే ఇవన్నీ తీసేయరనమాట. కనీసం ఒక వారం పైనే ఇక్కడ ఈ దీపావళికి సంబంధించిన ఈ ఐటమ్స్ తీసుకొచ్చారు కదా, ఇవన్నీ అయితే ఉంటాయి అనమాట కనీసం వారం దాకా. దసరా కంటే ఎలాగో రాలేకపోయాను, అమ్మవారు ఉండటం వల్ల ఇక నాకు ఏరే దశ అయితే లేదనమాట. ఇక అమ్మవారిని చూసుకోవటం, అక్కడ పూజా కార్యక్రమాలు, భజనలు అయితే తక్కువలేండి. ఉదయం సాయంత్రం పూజలు అయితే అమ్మవారి కాడ ఈ దసరా నవరాత్రులకు సంబంధించింది ఇదే నేను చూసుకుంటూ సరిపోయింది. ఇక అందుకని దసరాకైతే రాలేకపోయాను అనమాట. అందుకే ఇప్పుడు దసరా వెళ్ళిన తర్వాత ఇక అమ్మవారి తిరునాళ్ళు అయిపోయింది కదా, ఇక ఖాళీ అయిపోయాను అనమాట. అందుకే కనీసం DMartలో ఏమేమి వచ్చున్నాయో, నాకు ఇంతకన్నా ఏ షాపుకి వెళ్ళాలంటే నాకు అంతగా తెలుసు, కానీ DMartలోనే బాగా ఫ్రీగా ఉంటుంది. ఆ వీడియో కూడా తీసుకోవటానికి కూడా ఫ్రీగా ఉండదు, కానీ తెలిస్తే తీయనీరనమాట. కాకపోతే కొంచెం ఫ్రీగా ఉంటుంది, మనం ఏది కావాలన్నా కూడా చూసుకోవచ్చు అనమాట. ఇదిగండి ఇక్కడ ముగ్గులకు సంబంధించినవి ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి అనమాట. కనీసం నేను ఒకటి తీసుకున్నా, అంటే లోటస్ అవన్నీ అనమాట. అది అంటే లోటస్ ముగ్గు వేసుకోవటానికి బాగున్నాయి అనమాట. అది తీసుకున్నా బాగుండేది. 99 రూపాయలు అంటే 100 రూపాయలు అయితే వచ్చేసిద్ది అనమాట. అదైతే గుమ్మం దగ్గర మనకి కార్తీక మాసం రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, కనీసం అంటే రేపు 22 నుంచి వచ్చే నెల 20 తారీఖు దాకా ఒక నెల రోజులైతే ఉంటుందన్నమాట. ఇక గుమ్మం దగ్గర దీపం వెలిగించుకోవాలి. అలాగే ఆ ముగ్గు వేసుకోవటానికి కూడా తామర పుష్పాలతోటి ముగ్గు చాలా బాగుంటుంది కదా. మనం చాక్ పీస్ తోటి వేసి కన్నా ముగ్గు పిండితోటి వేసుకుంటే చాలా మంచిదనమాట. ముగ్గు పిండి అందులో బియ్య పిండి కూడా కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. అందుకోసం అది తీసుకున్నా బాగుండేది అనిపించింది. కనీసం నేను వెళ్ళాలి, కొంచెం వేరే పని చూసుకొని మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే తీసుకుంటాను. తీసుకుంటే మళ్ళీ మీకు కూడా చూపిస్తాను. ఇక మనకి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం గుమ్మం దగ్గర కూడా దీపాలు వెలిగించాలి. ఇక నా చాలా ఉంది. అందులో మా ఇంట్లో మా స్వామి అంటే హర్షి పాప వాళ్ళ డాడీ గూడా మాల వేస్తున్నాడనమాట. అందుకోసం కొన్ని కావాల్సినయి ఈ మాలకు సంబంధించిన కొన్ని ఐటెమ్స్ అయితే తీసుకోవాలి. DMartకి కూడా వెళ్ళాలని అనుకుంటున్నాము. కానీ వెళ్తే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాలండి. ఈరోజైతే నేను ఇక్కడ మనకి అంటే దసరా, దీపావళి ఆఫర్స్ అయితే ఉన్నాయి గదా! ఏమేమి ఉన్నాయో చూడండి. దీపావళికి సంబంధించినవి మొత్తం మనకి గుమ్మం దగ్గర వెలిగించుకోవటానికి మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యితోటి దీపాలైతే ఉన్నాయి. అలాగే మగినంతో చేసిన అవి ప్రమిదల్లా ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా ఎక్కువ రోజులు వస్తాయి. 99 రూపాయలు అంటే 100 రూపీస్ అనమాట. నేను ఒకటైతే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. దీపావళికి సంబంధించిన ఐటమ్స్ అయితే DMartలో అయితే చాలా భారీ ఎత్తున మంచి మంచి ఐటమ్స్, అలాగే మంచి మంచి ఆఫర్స్ తోటి బాగున్నాయి అన్నమాట. దీపావళికి చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ అయితే పెట్టుంటారు. అలాగే మనం గుమ్మం ముందు ఇలా లాందర్లు అంటే కొంచెం బాగా కొంచెం డెకరేషన్ చేసుకోవటానికి, అలాగే దీపం వెలిగించినా కూడా ఆరిపోకుండా ఉండటానికి కొంచెం బాగున్నాయి అన్నమాట. అలాగే ఇదిగండి ఇవి కూడా చాలా బాగున్నాయి. మీషోలో, అమెజాన్లో కూడా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే దీంట్లో కూడా కొంచెం ప్రైజ్ అయితే నేను అంటే ఫస్ట్లోనే నేను కొన్ని అంటే ఈ వీడియో తీసినప్పుడే అమ్మడే పెట్టున్నట్టయితే అప్పుడైతే ప్రైజ్లు అయితే గుర్తున్నాయి. కాకపోతే ఇప్పుడైతే నాకైతే గుర్తులేవన్నమాట. చాలా అంటే కనీసం వారం పైన అవుతుందన్నమాట నేను DMartకి వెళ్ళొచ్చేసి. అందుకే కొన్ని కొన్ని ప్రైజెస్ అయితే మర్చిపోయాను. కానీ అది ఎంత ప్రైజెస్ కన్నా మనకి కావాల్సిన వస్తువు కావాలనుకున్నప్పుడు ఒక రూపాయి ఎక్కువైనా తక్కువైనా ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. కాకపోతే తీసుకున్న ఐటమ్స్ బాగుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, కానీ మళ్ళీ మళ్ళీ అనేది మనం కొనకుండా ఒకసారి తీసుకుంటే అది మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 సంవత్సరాలకైనా పనికొచ్చేదిలా ఉండాలి. అంతే కదా. ఒక రూపాయి అంటే కొంచెం ఎక్కువైనా ఒక 10 రూపాయలు ఎక్కువైనా సరే అలా అయితే నేను చూసుకుంటానన్నమాట. అలాగే ఇప్పుడు దీపావళికి సంబంధించినవి అన్నీ చూశారు కదా, ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయిలేండి. కానీ ఎక్కువ వీడియో తీస్తూ ఉంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చూడాలి కదా. అలాగే ఇక్కడ వచ్చేసి కిచెన్లో కావాల్సిన కుక్వేర్ ఉన్నాయి కదా, ఇవన్నీ నాన్ స్టిక్ ఐటమ్స్ అనమాట. నేనైతే అసలు నాన్ స్టిక్కే అసలు తీసేసాను అనమాట. కాకపోతే 1, 2 ఉన్నా కూడా నేను అసలు వండట్లేదు. ఎక్కువగా స్టీల్ అయ్యే తీసుకున్నాను అనమాట. DMartలో కొన్ని స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి కదా, నేను అవైతే కొన్ని అయితే తీసుకున్నాను. అలాగే బయట కూడా షాపుల్లో ఒక 2-3 స్టీల్ అంటే త్రిబుల్ లేయర్ ఉన్న గిన్నెలు అయితే తీసుకున్నాను. అందులోనే నేను అన్నం వండుతున్నాను. అలాగే కర్రీస్ కూడా అట్లనే చేస్తాను అనమాట. పూర్తిగా నేను నాన్ స్టిక్ అలాగే సిల్వర్ ఉన్నాయి కదా, అవి కూడా గిన్నెలు అయితే తీసి పక్కనైతే పెట్టేశాను. సిల్వర్ అయితే బోలెడన్ని ఉన్నాయి అనమాట మా ఇంట్లో. అవన్నీ నేను వేరే షాపుల్లో అంటే మామూలు విడిగా ఉంటాయి కదా DMartలో అయితే అవి అయితే తీసుకొని మళ్ళీ ఇంకో ఏవైతే ఇవ్వరండి రిటర్న్ ఆప్షన్. అంటే ఇక్కడ తీసుకున్నాయి మళ్ళీ రిటర్న్ అయితే తీసుకుని మనీ అయితే ఇస్తారు. కాకపోతే మన ఇంట్లో పాతవి ఉన్నాయి కదా, ఆ గిన్నెలు అయితే మామూలు షాపుల్లో అయితే మార్చుకోవాలి.
ఆ ఆప్షన్ అయితే ఇక్కడైతే లేదనమాట. అలాగే అవన్నీ తీసేసి అంటే కొన్ని గిన్నెలున్నాయి గదా! అవి గూడా కొంచెం నిదానంగా కొంచెం మనీ అయితే చూసుకొని అవి గూడా మార్చేసి స్టీలియి ట్రిపుల్ లేయర్ గిన్నెలైతే తీసుకోవాలి. ప్రెజెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయి కాబట్టి నాకంత ఇబ్బంది లేదనమాట. అందుకే నేను అవన్నీ కవర్‌లో కట్టేసి పక్కనైతే పెట్టేసాను. అలాగే కొన్ని నాన్ స్టిక్కీ అయితే కొంచెం మంచి మంచి ఆఫర్స్ తోటైతే ఉన్నాయి. కానీ అవైతే వాడకూడదని అంటున్నారనమాట. ఇప్పుడు చూసేటప్పుడు బానే ఉంటాయి. కాకపోతే మళ్ళీ తీసుకున్న తర్వాత కొంచెం మనం వాడంగా అంటే మనం యూజ్ చేస్తూ ఉంటాం గదా! అప్పుడు కర్రీస్ చేసేటప్పుడు ఆ గెంట్లు మనం అలా కూరగాయలు కలుపుతూ ఉంటాం గదా! అప్పుడైతే ఖచ్చితంగా ఆ కోటింగ్ అనేది కర్రీస్‌లోకొచ్చేసి అలా మనకి ఫుడ్‌లో కలిసేసి క్యాన్సర్ వచ్చే అవకాశాలు గూడా ఉంటాయంట. అందుకే నేను పూర్తిగా ఆ నాన్ స్టిక్ గూడా తీసేసాననమాట. ఇప్పుడైతే ఇదిగండి, ఇక్కడైతే ఇదిగండి అంటే మనం ఇవి ఎలక్ట్రానిక్ లాంటియి అంటే ఇట్లకే బ్యాటరీలయితే ఉన్నాయన్నమాట. అదిగోండి అలా ఆఫ్ చేస్తే ఆగిపోతుంది. మళ్ళీ అలా ఆన్ చేస్తే అలా ఉంటదనమాట. ఎంత గాలి కొట్టినా గూడా అస్సలా వీటికైతే ఆ గాలనేది గూడా తగలకుండా ఇలా ఇందులోనే బ్యాటరీ అనేది అమర్చి చాలా బాగున్నాయన్నమాట. అదే ప్రమిదలైతే కొంచెం అలా గాలి కొట్టగానే కొంచెం ఆరిపోతాయి గదా! అందుకోసం అంటే ఎవరు ఏమి ఇష్టంగా ఎవరు యూజ్‌ఫుల్‌ని బట్టి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు గదా! అందుకని అన్ని రకాల మోడల్స్ అయితే పెట్టున్నారనమాట DMartలో. DMartలో కాదు, DMartలోనే కాదులెండి. బయట కూడా దొరుకుతాయి. కాకపోతే DMartలో కొంచెం రీజనబుల్ రేటు. అలాగే మనం ఇలా ఓపెన్‌గా చూసుకునే అవకాశం అయితే ఉంటదనమాట. ఒకళ్ళని మనం అడగాల్సిన అవసరం ఉండదు. మనకి ఏది నచ్చింది అలాగే ఇలా చెక్ చేసుకోవచ్చు. అన్నీ ఓపెన్‌గా ఉండటం వల్ల మన ఇష్టానుసారంగా మనం చూసుకోగలుగుతాం అనమాట. అందుకే DMart shopping అంటే నాకు కూడా కాదు, నాకు చాలా ఇష్టం. ఇలా అన్నీ ఓపెన్‌గా ఉంటాయి కాబట్టి మనం ఎంతసేపు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. లేదా మనం ఇంటికెళ్ళిన తర్వాత కొంచెం ఏదన్నా అంటే కొంచెం ఏదన్నా ఫాల్ట్ ఉంటే మళ్ళీ తీసుకొచ్చి మనం ఒక 7 రోజుల లోపలే మనం రిటర్న్ అయితే ఇచ్చేయొచ్చనమాట. మళ్ళీ మనకి డబ్బులైతే ఇస్తారు. మళ్ళీ వెంటనే మనం ఇంకోటైతే తీసుకోవచ్చు. లేదా మనీ తీసుకొని అలాగనే ఉండిపోవచ్చనమాట. ఇప్పుడైతే ఇదిగోండి అవన్నీ బ్యాటరీలతోటి వెలిగే లైట్‌లనమాట. అలాగే ఇక్కడొచ్చేసి ఇవన్నీ అంటే గుమ్మం సైడు అలాగే కొంచెం డెకరేషన్ అంటే గోడలకు తగిలించుకునే ఐటెమ్స్ అనమాట. ఇవి ఒక కొంచెం కొత్తగా అనిపించినాయి. కానీ ప్రతిసారి వస్తూనే ఉంటాయి. రకరకాలుగా వస్తాయనమాట. పోతే గుమ్మానికి తోరణాలు అంటే మెయిన్ గుమ్మం కాడ తోరణాలు, అలాగే మనకి ఎన్ని గడపలుంటే అన్ని గడప చాలా అందంగా ఉండే తోరణాలైతే చాలా బాగున్నాయన్నమాట. చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఒక్కటే చూపించాను. అలాగే ఎక్కడైతే ఇదిగోండి నాన్ స్టిక్ చాలా బాగుందనమాట ఇది. కానీ బాగుందని చెప్తా గానీ నేనైతే అసలు తీసుకోమని చెప్పననమాట. కాకపోతే ఎవరిష్టాలు వాళ్ళకుంటాయిలెండి. నా ఇష్టం ఏందంటే త్రిబుల్ లేయర్ స్టీల్ గిన్నెలే బెటరనమాట. ఒకసారి కొని అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక నువ్వు ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉండిపోతాయనమాట. అవి కొంచెం మందంగా ఉంటాయి. అడుగు అనేది అంటవనమాట. బావుంటాయి. హెల్తీ గూడా అనమాట. మంచి హెల్త్‌కి అంటే హెల్త్‌కి సంబంధించిన కుక్‌వేరు మనం ఇంతకుముందంటే తెలీదు గదా! ఈ నాన్ స్టిక్కుల్లో అలాగే సిల్వర్ గిన్నెల్లో అయితే వండేవాళ్ళం. ఇప్పుడు తెలుసుకున్న తర్వాత నేను గూడా పెద్ద రిచ్ ఏం కాదనమాట. మేము గూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ పూటకి అంటే కొంచెం మరీ అంత ఏం కాదు. అంటే కొంచెం కూలి పనులు చేసుకునేవాళ్ళమే. కానీ తెలిసిన తర్వాత అందులో చదువుకున్న వాళ్ళం గదా! తెలియని వాళ్ళకంటే మరి కొంచెం ఏ చదువులు రాని వాళ్ళకంటే ఏదో ఒకటి తీసుకొని ఆ సిల్వర్ గిన్నెల్లోనే వండేస్తూ ఉంటారు. కానీ కొంచెం ఎంతో కొంత కొంచెం చదువుకొని అంత మాత్రం తెలివున్నప్పుడు అందులో మా పిల్లల్ని చదివించుకునే తెలివి మాకున్నప్పుడు ఇలాంటియేందంటే మనం ఎంత కష్టపడ్డా మనం హెల్త్ అనేది గూడా చూసుకోవాలి గదా! మనం హెల్త్ అనేది బాలేనప్పుడు ఎంత సంపాదిచ్చినా అది వేస్టేననమాట. మన ఆరోగ్యం బావుండాలంటే మనం వండుకున్న ఫుడ్ గూడా బావుండాలి. అలాగే అంటే నీట్‌గా ఉండేటట్టుగా చూసుకోవాలి. పోతే ఆ వండుకునే పాత్రలు గూడా మనకి హెల్తీ అయినా వండుకుంటేనే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. అందుకే మన పెద్దవాళ్ళేందంటే వాళ్ళకి తెలియనప్పుడైతే చేసుకున్నారు. ఇప్పుడేందంటే కొంచెం మనకు తెలివితేటలొచ్చినియి. అలాగే ఇలాంటి సంబంధించినయన్నీ మనకి ఇప్పుడు అంటే కాలాన్ని బట్టి మనకి మారుతూ ఉంటాయి కాబట్టి మనం అలాగే వెళ్ళిపోవాలనమాట. అలాగే మన హెల్త్‌కి మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలనమాట. అందుకే నేను నాన్ స్టిక్ అలాగే సిల్వర్ గిన్నెలైతే నేను ప్రిపేర్ అయితే చేయననమాట. అసలు తీసుకోమని చెప్పను. కానీ ఎవరిష్టాలు వాళ్ళకుంటాయి. ఇప్పుడైతే ఇదిగండి కొన్నైతే చూస్తూ ఉన్నారు గదా! అంటే కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. నాన్ స్టిక్కు వాటిల మీద అన్నిటి మీద. అలాగే ఇక్కడైతే కాఫీ కప్స్ చాలా బాగున్నాయన్నమాట.
ఈ వైట్ కలర్‌లో 6 వచ్చినాయనమాట. ఇవైతే చాలా బాగున్నాయి కాఫీ కప్స్. కాకపోతే మా ఇంట్లో మేము అంతగా అయితే ఈ టీ, కాఫీలైతే నేనైతే తాగను. ఎప్పుడైనా మా వారు మాత్రం తాగుతూ ఉంటాడనమాట. ప్రజెంట్ మాకు ఒక 4, 5 ఉన్నాయి. మళ్ళీ ఎందుకులే తీసుకోవటం అని చెప్పనని తీసుకోలేదనమాట. కొన్ని ఏందంటే డీమార్ట్‌కొచ్చిన తర్వాత అన్నీ మనం ఇంటి దగ్గర కొన్ని తీసుకోవాలని వస్తాం. ఇక్కడికొచ్చిన తర్వాత మనం మన కన్ననేది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అంటే ఓపెన్‌గా అన్నీ మనమే ప్రతి ఐటెమ్స్ మనమే చూసుకుంటూ మన సొంతంగా ఉన్నట్టుంటది. మన ఇంట్లో ఎలా ఉంటది ఓన్‌గా మన కిచెన్‌లో, మన బెడ్‌రూమ్‌లో అన్నీ మనమే చూసుకుంటూ మన ఓన్‌గా ఎలా అనిపిచ్చిద్దో అలాగే DMartలో గూడా ఏందంటే అన్నీ మనం చేతులతోటి ప్రతి ఒక్క ఐటెమ్స్ మనం చెక్ చేసుకున్నా గూడా ఎవరు ఏమనరు గాబట్టి అందుకే ప్రతిదీ చూసిందల్లా మనకి తీసుకోవాలి ఇది అనిపిచ్చిద్ది. కాకపోతే అలా అట్రాక్ట్ అవుతే అవ్వకూడదనమాట. మనం ఎందుకొచ్చాము, ఏం తీసుకోవాలనుకున్నామో అలాగే కొన్ని ఇక్కడికొచ్చిన తర్వాత అంటే లేనివి గూడా తీసుకోవాలనిపిచ్చిద్ది. నెక్స్ట్ మళ్ళీ ఇవి ఆఫర్‌లో ఉంటాయో లేవని. కానీ తీసుకునేదేదో కూడా మనకి ఉపయోగపడేలాగా ఉండాలనమాట. మనం ఒక 2 డేస్ 2 సార్లు అలా వాడిన తర్వాత పక్కన పడేసేలాగా ఉండకూడదనమాట. అలాగే ఇదిగోండి ఇక్కడైతే కుక్‌వేర్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే ఇదొచ్చేసి 5 లీటర్ల కుక్కర్ అనుకుంటా. బావుందనమాట. వండర్ షెఫ్ ఏదో 1449 మరి 1500 లోపే ఉంది. అలాగే బటర్ ఫ్రై నేనైతే ఒక కుక్కర్ అయితే తీసుకుందాం అనుకున్నాను. అంతకుముందుకి 2 సంవత్సరాల క్రితం నేను అమెజాన్‌లో అయితే తీసుకున్నాను అనమాట. 3 లీటర్స్ కుక్కరు బటర్ ఫ్రై చాలా బాగుంది. ఈసారి నేను ఈ 5 లీటర్ల కుక్కర్ అయితే తీసుకుందాం అనుకున్నాను. ఎప్పుడన్నా బిర్యానీకి అలాగే ఎక్కువ క్వాంటిటీ తోటి రైస్ చేసుకోవటానికి త్వరగా అయిపోవటానికి. అంటే మామూలుగా గిన్నెలు అయితే ఉన్నాయి స్టీల్‌యి రైస్ వండుకోవటానికి. కానీ కుక్కర్‌లో ఏందంటే కొంచెం త్వరగా అయిపోతుంది కదా! ఎక్కువ ఎప్పుడన్నా పప్పు, అలాగే ఆకుకూర పప్పు, గోంగూర పప్పు ఎక్కువ ఐటమ్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం చిన్న కుక్కర్‌లో అయితే సరిపోవట్లేదు అనమాట. తీసుకుందాం అని అనుకుంటున్నాను. కనీసం 2 సంవత్సరాల మించి 5 లీటర్ల కుక్కరు, అందులో బటర్ ఫ్రై పోతే పెద్దది తీసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం బావుంటుంది కదా అన్నిటికీ అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు స్కిప్ అయిపోతూనే ఉంది. ఇప్పుడు ఈరోజు కూడా అసలు తీసుకుందాం, కుక్కర్ తీసుకుందామని వచ్చాను. కానీ ఈరోజు కూడా అంటే మా పెద్దోడైతే ఉంది కదమ్మా, అలాగే అంటే కుక్కరు ఉంది. కానీ ఈసారి అది ఖచ్చితంగా కావాలంటే తీసుకుందుగానిలే అని చెప్పినని కొంచెం అలా ఏదో మాట్లాడేళ్ళకి నాకు కొంచెం అది కూడా పక్కన పెట్టేసాను. కానీ అయినా అసలు వచ్చిందే నేను ఆ కుక్కర్ తీసుకుందామని. కానీ ఇంకోటైతే చెప్తాను. ఇక్కడైతే 5 లీటర్ల కుక్కరు బటర్ ఫ్రై ₹1869 అనమాట. నేను అమెజాన్‌లో అయితే చూశాను 1769. దానికి దీనికి 100 తేడా అయితే ఉందన్నమాట. కానీ అమెజాన్‌లో కూడా ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇప్పుడైతే పెట్టట్లేదులెండి. ఈసారి కుదిరితే నెక్స్ట్ పండగ అప్పుడైతే, అంటే మనకి సంక్రాంతి వస్తుంది కదా! అప్పుడైతే ఆఫర్స్ ఉంటే అప్పుడైతే తీసుకుందాంలే అని చెప్పానని ఇప్పుడైతే తీసుకోవట్లేదనమాట. ఇప్పుడైతే ఈ నెలలో కొంచెం మాకు ఖర్చులైతే ఉన్నాయి. కనీసం 2000 ఖర్చు అవుతుంది కదా! అందులో మళ్ళీ ఇంట్లో మా హర్షి పప్పోళ్ళు అంటే మా ఆయన మాల వేయాలనుకుంటున్నాడు అనమాట. అందుకోసం అంటే రేపు కార్తీక మాసం అప్పుడు. అందుకే అయితే తీసుకోవట్లేదు. నెక్స్ట్ ఈసారి వెళ్ళినప్పుడన్నా తీసుకుందాంలే, ఆఫర్‌లో మనకి బాగుంటాయి. లేదా అమెజాన్‌లో ఆర్డర్ పెడదాం అనుకున్నాను. కానీ కుదరలేదు, తీసుకోవట్లేదు. అంటే ఈ ఖర్చులు ఉంటాయి కదా! మాల వేసేటప్పుడు కొన్ని మనం బట్టలకి, ఈ స్వామి మాలలు ఇవన్నీ తీసుకోవాలి కాబట్టి అందుకే రూ. 2000 దానికి పెట్టే కన్నా స్వామి మాల వేసుకోవడానికి పెట్టామనుకోండి బావుంటుందనమాట. మనకి ఇంట్లో కూడా చాలా బావుంటుంది. అందుకోసమే ఈసారి అయితే నేను ఈ దీపావళికైతే కుక్కర్ అయితే రైస్ కుక్కర్ అయితే స్కిప్ చేసేసాను. ఇక పండగప్పుడు అదే ఆఫర్లతోటి అదే రేటుతోటి ఉంటే ఖచ్చితంగా అయితే తీసుకుంటాను. అప్పుడు మాకు పెద్ద ఖర్చులేమి ఉండవులేండి.
అలాగే ఇప్పుడైతే చూసారా చాకులు. మొన్నైతే నేను మా ఇంట్లో అంత ముందుకు తీసుకున్నవి ఉన్నాయి. అమ్మవారి టెంపుల్ దగ్గర ఈ నిమ్మకాయలు అంటే దసరా రోజు కలిసి ఊరేగింపు అయితే జరిగింది. ఆ రోజు ఇంట్లో ఉన్న చాకు అయితే తీసుకువెళ్ళాను. అది కూడా పోయిందనమాట. అంతే కదా! ఎక్కడికన్నా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన ఐటెమ్స్ అయితే కొన్ని కొన్ని నాకు ఇంట్లో కూడా పోయినాయి అనమాట. పోనీలెండి. అక్కడ టెంపుల్ దగ్గర మనం ఏది పోగొట్టుకున్నా అది మనకు మంచికే. అయి మళ్ళీ నాకు తిరిగి రాలేదన్న బాధ నాకైతే లేదు. అందుకే మళ్ళీ ఒక చాకు అంటే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానులెండి. నేను ఏమేమి తీసుకున్నది. అంటే 99 రూపాయలకి 2 చాకులు అయితే వచ్చినాయి అనమాట. అవి ఎలా ఉన్నాయో నేను నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే చూపిస్తాను తీసుకున్నాయి. అవి చాకులు అయితే తీసుకున్నాను. అంటే 2 వచ్చినాయి కదా! అదే ఒకటైతే 130, 150 ఇక క్వాలిటీని బట్టి అలాగే సైజుని బట్టి చాకులైతే ఉన్నాయి. కానీ వంట ఇంట్లోకి కిచెన్‌లోకి ఖచ్చితంగా నాకు కత్తిపీటతోటైతే అలవాటైతే లేదనమాట. కిచెన్‌లో చకచకన వంట చేసుకుంటూ అక్కడే కూరగాయలు కట్ చేసుకుంటూ వంట చేయటం అలవాటు. అందుకే ఖచ్చితంగా చాకయితే 1, 2 అయితే ఖచ్చితంగా కిచెన్‌లో అయితే ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి. అలాగే ఎక్కడైతే ఇదిగండి నా ప్రపంచం అనమాట. ఇవంటే నాకు చాలా ఇష్టం. నాన్ స్టిక్ అసలు హెల్త్‌కి చాలా బెనిఫిట్ గ్యారంటీ అయితే ఇస్తాననమాట. ఒక రూపాయి పోయినా కూడా మీకు నచ్చితే ఖచ్చితంగా ఇవైతే తీసుకోండి అనమాట. అంటే రైస్‌కున్నాయి. రైసు ఒక కిలో సైజు వండుకునే కానించి అలాగే పావు కిలో దాకా గిన్నెలైతే ఉన్నాయన్నమాట. అలాగే చేపల పులుసులకి, అలాగే రైస్ వండుకోవటానికి, అలాగే ఫ్రైలకి, మళ్ళీ ఏదైనా ఫిష్ ఫ్రై చేసుకోవాలన్నా కూడా కడాయిలు ఇవన్నీ చాలా బాగున్నాయన్నమాట. అయితే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కూడా ఇవి మంచి రీజనబుల్ రేటు, అలాగే క్వాలిటీ త్రిబుల్ లేయర్ గిన్నెలు అనమాట. మనకి ఏ సైజులో కావాలన్నా కిలో అంటే కేజీంబావు కూడా ఉడుకుతాయిలండి కొన్ని గిన్నెలు. అంతకన్నా ఇంక 2 కిలోలు అట్టు ఉడికే గిన్నెలు అయితే లేవన్నమాట. కేజీన్నర అంత మాత్రం గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి త్రిబుల్ లేయర్ తోటి ఈ గిన్నెలు అయితే మనకి ఏ సైజుగా కావాలన్నా కూడా గిన్నెలు అయితే చాలా బాగుంటాయి. వీటికైతే నేను ఫుల్ గ్యారంటీ 100కి 100 గ్యారంటీ అయితే ఇస్తానన్నమాట. గిన్నెలు అయితే మాడవు. మనం అంత ఎక్కువగా మనం హై ఫ్లేమ్లో పెట్టేసి మనం అలాగే వదిలేస్తే ఎలాంటి ఎంత మందంగా ఉన్నా కూడా మాడిపోతాయి అన్నమాట. అలానే మనం ఏంటంటే జాగ్రత్తగా చూసుకొని వండుకుండాలి. కాకపోతే గిన్నెలు అయితే చాలా త్రిబుల్ లేయర్ తోటి వచ్చినాయి కాబట్టి మనం కర్రీస్కి అలాగే రైస్కి కూడా వండుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ మన వీడియోలో చూస్తూనే ఉంటారు కదా గిన్నెలు అయితే. నేను ఒకసారి కుదిరితే చూపిస్తానులేండి. నా కాడ వంటకు సంబంధించిన ఎన్ని గిన్నెలు ఉన్నాయో, రైస్కి ఎన్ని ఉన్నాయో, అలాగే కర్రీస్కి ఏమున్నాయో, ఫ్రైలకి ఎన్ని ఉన్నాయో అవన్నీ చూపిస్తానులేండి ఇంకొకసారి. ఆల్మోస్ట్ మన ఛానల్లో వీడియో ఉంది, కానీ అది కొంచెం పాత వీడియోల్లో పడిపోయిందనమాట. కానీ రీసెంట్ ఈ మధ్యనే వీడియో అయితే చేస్తానండి. అలాగే కుక్కర్ అయితే ఇదిగోండి, కుక్కర్ మీద నాకు అంటే రైస్ కుక్కర్ మీద ఇంకా మనసు అనేది పోక మళ్ళీ ఇంకొకసారి అయితే చెక్ చేస్తాననమాట. అలాగే ఇక్కడైతే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాననమాట. ఈ ప్యాను నాన్ స్టిక్ పెనం తీసుకున్న అంటే ప్రజెంట్ ఉన్నాయి. వాటికన్నా ఇలా ఐరన్ పెనం అయితే చాలా బాగుంటాయి కదా. ఒకసారి గాని అంటే రూ. 1000 అంటే 1050 ఏమో ఉంది. ఒక్కసారి గాని అలా కొనేసామనుకోండి రూ. 1000 పోయినా ఇంక అలాగే పడి ఉంటదనమాట. కానీ కొంచెం మెయింటెనెన్స్ అయితే చేసుకోవాలనమాట. దోసలు పొయ్యంగానే నీట్‌గా కడిగేసి అలా ఆయిల్ రాసేసి పక్కన పెట్టేసుకోవాలనమాట. లేకపోతే కొంచెం తుప్పొచ్చేస్తది. ఐరన్ కదా! చాలా దోసలు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈసారి కుదిరితే పండక్కైతే ఖచ్చితంగా ఒక రైస్ కుక్కరు, అహా! రైస్ కుక్కర్ కాదు, గ్యాస్ కుక్కరు, అలాగే అది ఒక 3000 పోయినాయి అనుకోండి. ఇక అలాగే పడుంటాయి కదా మన ఇంట్లో. మళ్ళీ రెండోసారి అనేది కొనకుండా అందుకే నేను ఇక నావైతే వచ్చినప్పుడల్లా మనసు ఊరుకోక అవి చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాననమాట. అలాగే ఇక్కడైతే ఎందుకండి ఆ సెక్షన్ అంతా ఒకవైపు అనమాట.
ఈ వైపు అంతా ప్లాస్టిక్ సంబంధించిన ఐటమ్స్. ప్లాస్టిక్ అనే పేరు గాని ఇక్కడ ప్లాస్టిక్ DMartలో మంచి క్వాలిటీ తోటి చాలా బాగుంటాయి. ఒక్కోసారి ఏంటంటే మామూలుగా నార్మల్ షాపుల్లో వచ్చేసి ప్లాస్టిక్ స్మెల్ వస్తది. ఇక్కడైతే DMartలో అయితే నేను దీనికి కూడా ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తాను. అసలు స్మెల్ అయితే రావన్నమాట. ప్లాస్టిక్ ఇవి నాకు గుర్తయితే రావట్లేదు కానీ ఇవి ప్లాస్టికు మామూలుగా డూప్లికేట్ ప్లాస్టిక్ అయితే కాదు. ఇంక అంతకన్నా నాకేం చెప్పడం రావట్లేదనమాట. కొంచెం క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ప్లాస్టిక్ స్మెల్ అస్సలు రావు. మనకి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవడానికి గ్రాసరీస్, అలాగే గ్రాసరీస్ పోసుకోవటానికి, అలాగే కొన్ని కూరగాయలు ఇవన్నీ పెట్టుకోవటానికి బాక్సులు అయితే చాలా బాగున్నాయి. నేను అవే చూస్తున్నాను అనమాట. నేను రేపటి వీడియోలో అయితే నేను ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.